M news కి స్వాగతం. MANDAPETA MPS స్కూల్లో కిండర్ గార్డెన్ విద్యను పూర్తి చేసుకుని ప్రాథమిక విద్యలో అడుగు పెడుతున్న విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు పంపిణీ విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో కనుల పండుగ నిర్వహించారు. అత్యుత్తమ విద్యా బోధనలో MPS స్కూల్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎంతో మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన MPS స్కూల్ నిర్వాహకులు ఈ స్కూల్ కిండర్ గార్డెన్ విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులకు, పట్టభద్రుల దుస్తుల్లో ఉన్న విద్యార్థులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమం కనుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా MPS విద్యా సంస్థల చైర్మన్ వల్లూరి చిన్నారావు మాట్లాడుతూ తమ విద్యార్థుల తల్లిదండ్రులు తమ విద్యా సంస్థపై చూపిస్తున్న ఆదరణకు పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి నమ్మకాన్ని తామెప్పుడు నిలబెట్టుకుంటామన్నారు. అనంతరం చిన్నారులు చేసిన పలు నృత్యాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ గణేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎందుకంటే నేను కూడా చదువుకుంది మా స్కూలు ప్రిన్సిపల్ మేడం కూడా ఎప్పుడో చెప్పారు మాకు, ఆ చిన్న సార్ మా స్టూడెంట్ అమ్మా అని చెప్పేసి. అలాగే డిగ్రీలో చదివింది కూడా గణేష్ సార్, ఆ సార్ కూడా చెప్పారు మాకు చిన్న సార్ అనేది. ఎందుకంటే ఫస్ట్ నుంచి చాలా కష్టపడి చదువుకొని ఆయన ఈ స్టేజ్కి వచ్చి ఇలా స్కూల్ పెట్టి ఇంత పెద్దగా రన్ చేశారంటే ఒక్క మాట చెప్పాలంటే, ఎందుకంటే చాలామంది చదువుకుంటారు కానీ ఇలా నిలబడ్డం, ఇంతలా చదివించడం అనేది చాలా కష్టం. ఇంకా ఏమైనా మా పిల్లల గురించి చెప్పాలంటే, మా స్కూల్లో ఇలా జరుగుతుందమ్మా, ఈవెంట్స్ ఇలా ఉన్నాయమ్మా, ప్రోగ్రామ్స్ ఇలా ఉన్నాయమ్మా. ఎందుకంటే ఎడ్యుకేషన్ బాగుంది అండ్ ఎంకరేజ్మెంట్ కూడా ఇంకా బాగుంది. అంటే పిల్లలు ఎలా చదువుకోవాలి, ఎలా ఎదాలి, వాళ్ళకి ఒక గోల్ అనేది ఏంటనేది ఇక్కడి నుంచే తెలుసుకున్న స్టేజ్ ఇది, స్టార్టింగ్ నుంచి కూడానే. సార్ అంటే ప్రతిదీ ఏం జరిగినా స్కూల్లో ఏం జరిగినా ఇంటికి ఫోన్ చేసి మరీ చెప్తారు, మీ పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఇలా ఉన్నారు, మీరు వచ్చి ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి మాకు ఫోన్స్ వస్తూ ఉంటాయి. అలాగే మాకు ఏ డౌట్స్ ఉన్నా మా పిల్లల గురించి ఏమన్నా అడగాలన్నా, ఈ సబ్జెక్ట్ వీక్ ఉందని కూడా మేము పేరెంట్స్కి ఏదో మా ఫ్రెండ్ లాగా ఫోన్ చేసి మరీ అడగచ్చు. మాకు అంత ఫ్రీగా వీళ్ళు ఉంటారు. ఫ్రీడమ్ అనేది చెప్పాలి. ఇంకా చెప్పాలంటే చాలా అంటే చాలా టీచర్స్ కూడా బాగా చూసుకుంటారు ప్రతిదీ. ఏ టైంలో వచ్చినా ఏ టైంలో ఫోన్ చేసినా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు మమ్మల్ని. మా పిల్లలు బాగా చదువుతున్నారు. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా మా పిల్లలు ఈ స్టేజ్లో ఉన్నారు అని చెప్పుకొని ఇలాగ ఉండాలంటే దానికి కారణం ఇక్కడి నుంచే కదా, బేస్మెంట్ బాగుండాలి. ఎప్పటికైనా మాకు మళ్ళీ అవకాశం వస్తుందని మేము అనుకుంటున్నాం. మా పిల్లలు రేపు ఈ రోజున ఒక స్థానంలో ఉండి మేము ఈ స్కూల్లో చదువుకున్నాం, మా ప్రిన్సిపల్ చిన్న సారు ఇక్కడ మేము ఇంత ఇలా ఉన్నామంటే కాను చిన్న సార్ అని మేము చెప్పుకుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే నేను చదువుకుని వచ్చాను, మా ప్రిన్సిపల్స్, మా గణేష్ సార్ అందరూ చెప్పారు కూడా చిన్న సార్ గురించి. చాలా అంటే చాలా ఎడ్యుకేషన్ బాగుంది.
నాకు కొంచెం కంగారుగా ఉంది, అయినా నేను చెప్తాను. మా పాపను కూడా స్కూల్లో జాయిన్ చేయడానికి చాలా కష్టపడే చేసాం. ఎందుకంటే చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడే జాయిన్ చేసాం. ఎలా ఉంటుందో, ఎలా స్కూల్లో తిడతారేమో, కొడతారేమో అని అనుకున్నాం. కానీ అలా ఏం కాదు, చాలా పిల్లల్ని అయితే చాలా కేర్ చేస్తున్నారు. ఆఫ్టర్నూన్ అవుతుంటే భోజనం పెట్టి వాళ్ళని పడుకోబెట్టి వాళ్ళు నిజంగా ఒక మమ్మీలా ట్రీట్ చేస్తున్నారు. స్టడీస్ ఎలా చెప్తారు, ఇందుకే వాళ్ళ మేమ్స్ పేరు మ్యామ్స్ పేర్లు ఎవరి పేరు నాకు తెలియదు, కానీ వాళ్ళ మ్యామ్స్ ఏం చేస్తారో అన్నీ చెప్తారు. ఎంత కేర్గా చూసుకుంటారంటే అంత కేర్గా చూసుకుంటారు. నాకు అదైతే నచ్చిందండి స్కూల్లో. నేను ఎప్పుడు మా పాప ఇలా ఉంటుందో అలా ఉంటుందో నేను ఎప్పుడు ఫోన్ చేయను, వాళ్ళ మ్యామ్స్ చేసి కనుక్కొని చెప్తున్నారు. అది మాకు నాకైతే బాగా నచ్చింది. మా పిల్లలు ఎలా ఉంటారు, ఇంటి దగ్గర ఎలా ఉంటున్నారు, మీరు బాగుంటున్నారా పిల్లలు, ఇవన్నీ అడిగి హోంవర్క్స్ అవి చేయించి చాలా బాగా చూసుకుంటున్నారని నాకైతే ఈ స్కూల్లో బాగా నచ్చింది. మా పిల్లల్ని ఇంకా అంతే, నాకైతే కేరింగ్ నచ్చింది. అలాగే స్టడీస్ కూడా మా పిల్లలు ఇంగ్లీష్ కూడా చాలా బాగా మాట్లాడుతున్నారండి. ఎందుకంటే మా పాపకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్లో అంత ఇంగ్లీష్ మాట్లాడుతుందంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను మిస్టేక్స్ చెప్తే తను నాకు చెప్తుంది, అమ్మమ్మ ఇలా కాదు ఇలా మాట్లాడాలి అని చెప్తుంది. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఏజ్లో ఇప్పుడు ఇలా వీళ్ళు చదవగలుగుతున్నారంటే ఖచ్చితంగా నెక్స్ట్ మంచి స్టేజ్లో తీసుకెళ్తారు ఈ స్కూల్ అని నేను బాగా నమ్ముతున్నానండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.